హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను ఆఫీస్లో ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటే కన్నా అప్పుడే మేనేజర్ అక్కడికి వస్తాడు. చూడు, ఈరోజు న్యూస్ పేపర్ కొంచెం ఇస్తావా అని చెప్పేసి గగన్ అడగగానే, ఇదిగోంటి సార్ న్యూస్ పేపర్, ఎందుకు సార్ అని చెప్పేసి మేనేజర్ అడుగుతాడు. ఒక పాపకి క్యాన్సర్ వచ్చిందంట కదా, ఆ పాపకు సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా పేపర్లో ఉన్నాయేమో చూస్తున్నాను అని చెప్పేసి గగన్ అంటాడు. అలాంటి న్యూస్ ఏది ఈరోజు న్యూస్ పేపర్లో రాలేదు సార్ అని చెప్పేసి మేనేజర్ చెప్పగానే, ఏంటి న్యూస్ పేపర్లో రాలేదా అని చెప్పేసి న్యూస్ పేపర్ మొత్తం వెతుకుతూ ఆలోచిస్తూ ఉంటాడు. అయితే భూమి క్యాన్సర్ పేషెంట్కి డబ్బు కావాలి, ఆ పాప క్యాన్సర్తో చాలా బాధపడుతుంది అని గగన్ దగ్గర రెండు లక్షల డబ్బు తీసుకెళ్ళి ఆ డబ్బుని లాయర్కి ఇచ్చి ఫీజు కట్టేసి ఉంటుంది. అలా ఫీజు కట్టడం వల్ల కృష్ణప్రసాద్కి బెయిల్ కూడా వచ్చేసి ఉంటుంది. కృష్ణప్రసాద్కి బెయిల్ వచ్చినందుకు శారద, భూమి, శివ, పూరి నలుగురు కూడా హాల్లో డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అమ్మ భూమి, ఆయనకి బెయిల్ వచ్చింది, నాకు చాలా సంతోషంగా ఉంది అని శారద కూడా భూమి వాళ్ళతో కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. అవునత్తయ్య అని చెప్పి భూమి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. అప్పుడే గగన్ కార్ రావడంతో ఇక గగన్ కారులో నుండి దిగకముందే శారద, పూరి, శివ ముగ్గురు కూడా గగన్ వచ్చాడు అని గమనించి మెల్లగా అక్కడి నుండి జారుకొని ఉంటారు. ఇక భూమి అయితే కన్నా సంతోషంలో అలా డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. అప్పుడే గగన్ లోపలికి రావడం చూసి ఇక భూమి అయితే కన్నా మెల్లిగా డ్యాన్స్ ఆపేసి చున్నీ సర్దుకుంటూ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. నువ్వు ఆ క్యాన్సర్ పేషెంట్ కోసం అని చెప్పి రెండు లక్షలు డబ్బులు తీసుకెళ్ళావు కదా అని చెప్పేసి గగన్ అడగగానే, అవును బావా అని చెప్పేసి భూమి అంటుంది. ఇప్పుడు ఆ పాపకి ఎలా ఉంది అని చెప్పేసి గగన్ అడుగుతాడు. ఇప్పుడు బాగానే ఉంది బావా అని చెప్పేసి భూమి టెన్షన్ పడిపోతూ సమాధానం చెప్తూ ఉంటుంది. అన్నట్లు ఆ పాపని ఏ హాస్పిటల్లో జాయిన్ చేశారు అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే కన్నా అది బావా అని చెప్పేసి భూమి తడుముకుంటూ ఉంటుంది. ఏంటి నువ్వు నాటకాలు ఆడడము, అబద్ధాలు చెప్పడం మానవా? నాతో అబద్ధం చెప్పి ఆ రెండు లక్షలు తీసుకెళ్లి లాయర్ ఫీజు కట్టావు, ఇదే కదా జరిగింది. నువ్వు అబద్ధాలు ఆడడమే కాకుండా ఈ అబద్ధాలు మాయ చేసి మాట్లాడాలు ఇవన్నీ కూడా నువ్వు మా అమ్మకి నేర్పిస్తున్నావా అని చెప్పేసి ఇక గగన్ అయితే భూమిని తిడుతూ ఉంటాడు. దాంతో భూమి బాధపడుతూ ఉంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.